కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాతనే రాష్ట్రంలో ప్రజాస్వామ్య రాజ్యాంగ నడుస్తుందన్నారు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు నెలల్లోనే వ్యవస్థలను గాడిలో పెట్టి ప్రజాస్వామ్య విలువలను పెంచుతున్నారని రాజ్యాంగ విలువలను అమలు చేస్తున్నారని తెలిపారు రాజ్యాంగం ఏ స్వేచ్ఛ సమానత్వం న్యాయం గురించి చెప్పిందో అవే మనసావాచ కర్మణ కూటమి ప్రభుత్వం పాటిస్తుందన్నారు వినకొండ తేదీప కార్యాలయంలో డెబ్బై ఆరు గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు జాతీయ జెండాను ఆవిష్కరించారు త్రివర్ణ పతాకానికి వందనం చేశారు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలిపారు విద్యార్థులకు చాక్ చాక్లెట్లు మిఠాయిలు పంచిపెట్టారు అనంతరం మాట్లాడిన చీఫ్ జీవి ఈ గణతంత్ర దినోత్సవానికి మరో ప్రత్యేకత కూడా ఉందన్నారు రాజ్యాంగం ఆమోదం పొంది అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు నుండి డెబ్బై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నారు ఈ డెబ్బై ఐదేళ్లలో సామాజిక న్యాయం పెంపొందించడంలో రాజ్యాంగం అసామాన్య పాత్ర పోషించిందని అందుకే ప్రపంచం మేధావులు భారత రాజ్యాంగాన్ని సామాజిక విప్లవ సాధనంగా అభివర్ణించారని పేర్కొన్నారు గత వైసీపీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలను కాల రాసిందని ప్రజాస్వామ్యానికి అగౌరవం జరిగిందని వ్యవస్థ నాశనం చేశారన్నారు డెబ్బై ఐదు సంవత్సరాల నుండి మనం డెబ్బై ఆరులోకి అడుగు పెట్టాం ఈరోజు అనేక లక్షల మంది మన స్వతంత్రం కోసం పోరాడి భారతదేశానికి స్వతంత్రం సంపాదించారు మహాత్మా గాంధీ గారు నెహ్రూ గారు సుభాష్ చంద్రబోస్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు కందుకూరి వీరేశం పంతులు గారు ప్రకాశం పంతులు గారు ఇలాంటి వాళ్ళు మహానుభావులు ఎంతో మంది మన స్వతంత్రం కోసం పోరాడారు వారు ఇచ్చినటువంటి స్వతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం ఈ రోజు భారత రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి రోజు గణతంత్ర దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం దేశ వ్యాప్తంగా మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశం గర్వించదగ్గ ప్రపంచం గర్వించదగ్గ ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించారు ఆ రాజ్యాంగం ఈరోజు అన్ని దేశాలు మెచ్చుకున్నటువంటి రాజ్యాంగం అన్ని కులాల్ని అన్ని కులా గౌరవించే సాంప్రదాయం రాజ్యాంగం అన్ని వర్గాలకి న్యాయం చేసేటువంటి గొప్ప రాజ్యాంగం ఈరోజు మనం అమలు చేసుకుంటా ఉన్నాము మరి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఆరో సంవత్సరంలో మనం అడుగుపెట్టినటువంటి సందర్భంగా మరి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ఈ రోజు మనం ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అట్లాగే రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ గత ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువల్ని కావరాసింది వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాజ్యాంగ విలువల్ని మంట కలిపారు అట్లాగే ప్రజాస్వామ్య విలువల్ని తొంగలో దక్కారు ఆ విధంగా ప్రజా